హాయ్ హలో అండి, నమస్తే. నేను మీ మౌనిక. మీరు చూస్తున్నది VR cooking and vlogs. ఈ VR cooking and vlogs ఎవరిది, మౌనిక ఎవరు అనుకుంటున్నారా? నేనేనండి. ఈ రోజు నేను యూట్యూబ్ లో ఫస్ట్ గా నేను కనిపించి చేస్తున్న వీడియో అనమాట. మీరందరూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. మన ఛానల్లో వచ్చే వంటలు అండ్ అలాగే వ్లాగ్స్ ని మీరు చూస్తూ ఎంజాయ్ చేస్తూ నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు ఈ రోజు మనం ఆవకాయని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఆవకాయ అంటే పెద్ద ముక్కలతో కాకుండా మనం ముందుగా ఆవకాయ పట్టే కన్నా ముందు చిన్న ముక్కలతో చాలా చోట్ల tunaka avakaya, కొన్ని చోట్ల జీడి ఆవకాయని, కొన్ని చోట్ల ఏమో ఉల్లే ఆవకాయని చాలా రకరకాలుగా పిలుస్తూ ఉంటారు. ఈ రోజు ఆ ప్రాసెస్ ని ఎలా తయారు చేసుకోవాలో మనం ఇప్పుడు చూద్దాం. ఇదిగోండి, ఇలాగా పచ్చి మామిడికాయలను అయితే తీసుకోండి. ఇలా పచ్చి మామిడికాయలు తీసుకొని ఇలా ముచ్చుకుని కట్ చేసుకొని ఒక 10 నిమిషాలు నీళ్ళలో నానబెట్టినట్టయితే ఇక్కడి నుంచి వచ్చే నొసంతా పోతుందన్నమాట. అలా పోయిన తర్వాత ఇలా తీసుకొని శుభ్రంగా ఇలాగా క్లాత్తో కాయలన్నింటినీ తుడిచేసుకోవాలి. ఈ ఆవకాయ పచ్చడి కూడా ఎక్కువ కాయలతో పట్టుకోరనమాట. దీన్ని పూర్తిగా టెంక కట్టకుండా కాయలతో చేస్తాం కాబట్టి కొంచెమే పట్టుకుంటారు. కొంతమంది అయితే 2 కాయలు 3 కాయలతో కూడా పట్టుకుంటారు. మేము ఒక 6 కాయలతో పట్టుకుంటున్నాం అనమాట. ఇలా పూర్తిగా అన్ని కాయల్ని శుభ్రం చేసుకొని పెట్టుకోవాలి.
ఇలా కాయ తీసి చూపించు.
ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా అన్నిటి కాయల్ని మధ్యలోకి కట్ చేసేసుకోండి. మనకి టెంక కట్టదు కాబట్టి సులువుగానే కట్ అయిపోతుంది అనమాట.
జీపీ నెంబర్ రాదు.
ఇలా ఇలా కాయలన్నీ కట్ చేసుకున్నాక ఈ జీడిని కూడా తీసేసుకోవాలి.
డబ్బులు పోసాయి, డబ్బులు పోసాయి.
ఇలా తీసేసుకోండి. ఇలా అన్నిటినీ తీసేసుకోవాలన్నమాట. ఇలా తీసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి మనం. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ ముక్కల్ని ఇలా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకొని మనం చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలన్నమాట. ఇలా ఇలా కట్ చేసుకుని ఈ ఆవకాయ పచ్చడి మనం ఎక్కువ రోజులు యూజ్ చేయమన్నమాట. పెద్ద ఆవకాయ పట్టుకునే వరకు అందాక ఈ ఆవకాయని ఇలా పట్టుకుంటాము మనం. చిన్న మామిడికాయలు, టెంక కట్టని మామిడికాయలతోనే పట్టుకోవాలి. ఎక్కువ కాలం మనకి నిల్వ ఉండదు ఈ ఆవకాయ. సో మనం కొన్ని కాయలతోనే పట్టుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా ముక్కలన్నింటినీ కట్ చేసేసుకోవాలి. మేము ముక్కలు కట్ చేసుకునే లోపల మా వాతావరణం చూడండి ఎలా మారిపోయిందో. ఫుల్ వర్షం వస్తుంది అనమాట. ఇలాంటి టైంలో కనుక ఆవకాయ పెట్టుకొని వేడివేడి అన్నంలో వేసుకొని తింటే, చూడండి ఈవిడ మా అత్తయ్య గారు అనమాట. ఇప్పుడు ఈవిడ పడతారు పచ్చడి. ఇప్పుడు మామిడికాయ ముక్కలను అయితే కొలిసి చూపిస్తున్నారు మన కోసం.
మనం కట్ చేసుకున్న ముక్కలు 3.5 లోటాలు వచ్చిందండి. 3.5 లోటాలకి సరిపడా కారం నేను మీకు చెప్తాను. యాక్చువల్గా అయితే మీకు 4 లోటాలకి ఒక లోటా కారం వేసుకోవాలన్నమాట. ఇప్పుడు 3.5కి సరిపడా వేసుకుందాం. ఇప్పుడు పచ్చళ్ళలోకి మెంతిపిండిని కూడా ఆడుకోవాలన్నమాట. ఇప్పుడు మెంతిపిండిని ఆడి చూపిస్తున్నారు మనకి. మనకు వచ్చిన ముక్కలకి ఇలా పెద్ద టీ గ్లాస్తో అర గ్లాస్ అనమాట అండి. అర గ్లాస్ మెంతులను అయితే వేయించుకోవాలి. మాకు చుట్టుపక్కల ఆవకాయ పచ్చళ్ళు అన్నీ మా అత్తయ్య గారే పడతారండి. అందరిళ్ళకి కూడా పిలిచి మరీ పట్టిస్తారు.
చుట్టుపక్కల ఆవకాయ
స్పెషలిస్ట్ అనమాట ఆవకాయ పచ్చళ్ళు మా అత్తయ్య గారు బాగా పడతారు.
వద్దులే,
టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట మా అత్తయ్య గారు పట్టిన పచ్చడి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి మాత్రం మర్చిపోకండి.
టేస్ట్ బాగా చేస్తారు. టేస్ట్ బాగా. ఆవపిండి వేడి చేస్తున్న వాళ్ళు ఇంటి పిండితోనే పట్టుకోవచ్చు.
ఇదిగోండి ఇలా చిటపట్లు ఆడుతున్నాయి చూడండి మెంతులు. ఇలా చూసారా, దోరగా వేగాలన్నమాట అండి మెంతులు.
దోరగా సువాసన
ఇలా దోరగా వేగిన తర్వాత మనకి మంచి సువాసన అనేది వస్తూ ఉంటుంది మెంతుల నుంచి. అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనిచ్చుకోవాలి. చల్లారనిచ్చిన తర్వాత పొడి కింద ఆడుకోవాలి. అవి చల్లారేలోపు మనం ఆవపిండిని అయితే ఆడుకుందాము. ఇలా మనం ఏ గ్లాస్తో అయితే మెంతులు కొలుచుకున్నామో ఆ గ్లాస్తోనే ఆవాలు తీసుకుంటున్నాం ఫుల్గా. మెంతులు ఇందులో సగం తీసుకున్నామండి, ఆవాలు అయితే ఫుల్గా తీసుకుంటున్నాము. ఇదిగోండి ఇలా మిక్సీ జార్లో వేసుకొని చక్కగా మెత్తగా పౌడర్లా చేసుకోండి. ఇలా ఆవపిండిలో కొంచెం ఉప్పును కూడా వేసుకొని ఆడుకున్నట్లయితే మనకి ఆవపిండి కండ్రక్కకుండా ఉంటుందన్నమాట. ఇలా ఇప్పుడు ఎల్లుల్లిపాయలని వేసుకొని మిక్సీ చేసుకోండి.
3.5 అయినాయి కనుక 3.5 మామిడికాయ ముక్కలకి ముప్పావు వంతు కారం,
మనం ముందుగా ఆడుకున్న మెంతిపిండి, ఆవుపిండి.
ఎల్లుల్లిపాయ పచ్చిమిర్చి ఒక 2 పాయలు చిప్స్.
కొద్దిగా పసుపు.
పసుపు కూడా మంచిది. ఇవి కలుపు వేసి నూనె పోసి
మనం చేసుకునే పచ్చడికి దాదాపు 1 కేజీ వరకు నూనె పడుతుందండి.
ఇది కలిపిన రోజు కాకుండా రెండో రోజు వేసుకుంటే బాగుంటుంది. రెండో రోజు వేసుకుంటే అన్నీ సరిపోతాయి. మీకు చాలా పోతే రెండు తెల్లారి కొంచెం సాల్ట్ కలుపుకుంటే సరిపోతాయి, అన్నీ సరిపోతాయి. మీకు ఆవు పిండి ఎక్కువ అక్కర్లేదు, చేదుగా ఉంటుంది, వేడి చేస్తుందని మీకు అనిపిస్తే మెంతి పిండితోనే పెట్టుకోండి. కొంచెం మెంతి పిండి వేసుకుంటే సరిపోతుంది. ఆవు పిండి తగ్గించుకోండి, కొంచెం ఆవు పిండి మెంతిపిండి. మీరు ఇలా గనక పెట్టుకుంటే ఇదే 2 నెలలన్నా ఏమవదు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 4 నెలలైనా బాగానే ఉంటుంది. మనకి టెంక పట్టే కాయలు వచ్చేదాకా ఈ పచ్చడి సరిపోతుంది. నేను నెలలో పెద్ద కాయలు పెట్టుకుంటాం కదా.
మనం నిన్న పచ్చడి కలుపుకున్నాం కదండి, ఈ రోజు రెండో రోజు మళ్ళీ దీన్ని నేను తిరగ కలుపుతున్నాను. దీని టేస్ట్ ఎలా ఉందో మీకు ఇప్పుడు నేను చూపిస్తున్నాను. నూనె అనేది అయితే బాగా పైకి తేలుందనమాట. ఇప్పుడు మళ్ళీ మనం తిరగ కలిపి చక్కగా వేడివేడి అన్నంలో వేసుకొని తిందాం రండి.
రండి పచ్చడి తిరగ కలుపుతాం. ఇవాళ రెండో రోజు ఎలా ఉందో చూద్దరు. కానీ నూనె అది బాగా తేలి మంచి వాసన వస్తుందండి, చాలా బాగుంది. మరి టేస్ట్ ఎలా ఉందో చూద్దాం.
ఉప్పు అది కూడా చూసుకుందాం అండి. అత్తయ్య ఉప్పు చూడు ఎలా ఉంది.
ఉప్పు కారం పులుపు అన్నీ సరి.
మీలో ఎంతమంది ఇలా ఆవకాయ కలుపుగానే అన్నంలో వేసుకొని తినటం ఇష్టపడతారో కామెంట్ చేయండి. చూసారు కదా మన వీడియో. మీకు మన వీడియో కనుక నచ్చినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో కూడా మన వీడియోస్ని షేర్ చేయండి. మన వీడియోని ఒక లైక్ చేయండి. చూసారు కదా, నేను ఈ అన్నాన్ని అయితే ఎంజాయ్ చేస్తూ ఉంటా.
ముక్కోడు ముక్కు.
బాయ్. భలే ఉందండి.